ఎన్ని పళ్ళతోననేవి రెండు కూడా ఫ్రెండ్స్.
నాలుగు రెండు
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో ఫ్రెండ్స్. మరి చూసారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారండి. ఏనా మనమేనే?
మనమేప ఒకటి ఇరవై ఐదు చెప్తాం.
ఏం చెప్తున్నారా కాడి రేటు? ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారండి. బాబు తన గిల్లలో అంతే అంటే ఫ్రెండ్స్.
కట్టుకున్నాకే డబ్బులు.
మరి చూస్తున్నారు నేరుగా అన్నమాటలు అయితే మీరు వీటి చేతే పనులు చూసినాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. మరి ఈ కాడేనా ఇంకేమైనా తెచ్చినావా? అవునా ఫ్రెండ్స్. మరి ఈ కాడితో పాటు ఈ కాడు ఉన్నాయి దేశపు సీమ ఎద్దులు. ఇవేం చెప్తున్నారు?
ఈ ఒకటి పది చెప్తాం.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. అలాగే సింగిల్గా ఉందండి, అదేం చెప్తే సింగిల్ అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు.
అది అరవై ఐదు చెప్తాం.
అది పళ్ళునా?
ఆరు రెండు పక్కల.
ఆరు. ఏ పక్క వస్తుంది గెలంలా? అవునా ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారనా?
మన జూటూరు,
జూటూరు గ్రామం, మండల్ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ మండలం,
మీ పేరు?
ఎస్ మున్నా భాష.
యష్ మున్నా భాష. మరి రైతులనే వ్యాపారమన్నా మీరు?
వ్యాపారమే.
వ్యాపారమేనా? మరి రైతులు ఇంటికాడ కోసం గెల్లలు కట్టుకొని చూసుకోవచ్చు. రైట్.
అన్ని విధాలుగా సమాధానం అయితే పట్టుకోవచ్చు.
అవునవునవునా. బెర్రలు అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా, ఫిక్స్ రేట్లు ఏం కాదు నువ్వు చెప్పినవి.
ఫిక్స్ రేట్లేం కాదు.
మీ నెంబర్ చెప్పిన six two eight one double five eight six seven zero.
Six two eight one double five eight six seven zero.
Friends మరి ఈ విధంగా ఉండి ఎవరికైనా కావాలంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి మరి పదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్ సంబంధించిన వీడియోలు కూడా అన్ని అప్లోడ్ చేయడం అయితే జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా చూడని వాళ్ళు వెళ్తే మరి ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో వెనక భాగాలు చూపిస్తారండి మీకు నేను మాకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.